రాధ ఒక మధ్యతరగతి అమ్మాయి. డిగ్రీ పూర్తి చేసి పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించింది. ఇంట్లో అత్త, మామ, ఇంకా పెళ్లి కాని ఆడపడుచు ఉన్నారు. పెళ్లి అయిన ఏడాదికే చేతిలో బిడ్డ వచ్చింది. ఆడబిడ్డకు మరుసటి ఏడాదికే ఇంకో బిడ్డ పుట్టింది. పిల్లల మధ్య వ్యత్యాసం చాలా తక్కువగా ఉండటంతో అత్తకు వారిని చూసుకోవడం కష్టంగా మారింది. ట్విన్స్ను పెంచినట్టే ఇద్దరినీ చూసుకోవాల్సి వచ్చింది. కొన్ని సంవత్సరాలు గడిచేసరికి పిల్లలు కొంచెం పెద్దవాళ్లు అయ్యారు. ఇప్పుడు స్కూల్ ఫీజులు, ఇంటి ఖర్చులు పెరిగిపోయాయి. రాధ చేసిన డిగ్రీకి ఊర్లో సరైన ఉద్యోగ అవకాశాలు లేవు. ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వెళ్లాలంటే పని ఎక్కువ, జీతం తక్కువ. ఉదయం ఎనిమిది గంటలకు స్కూల్కి వెళ్తే సాయంత్రం ఆరున్నర గంటల వరకు మార్నింగ్, ఈవినింగ్ స్టడీ అవర్స్ అంటూ పని చేయించుకుంటారు. పెద్ద క్లాసులలో బీఈడి చేసిన వారిని మాత్రమే పెడతారు, లేకపోతే ప్రైమరీ క్లాసులనే ఇస్తారు. చిన్న పిల్లలకు బోధించడం, శాంతంగా చెప్పించడం చాలా కష్టం. రాధకు అంత ఓపిక లేదు. ఇంట్లో డబ్బు కష్టంగా ఉంది, కాని బయట పని చేయడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. జీతం బాగా ఇస్తే సరే, ఇంత పని చేసేది అనిపించింది ఆమెకు. కాని అలా ఇచ్చేవారు ఎవరూ లేరు. వెట్టి చాకిరీలాగా పరిస్థితి. అత్తమాత్రం నీ డిగ్రీతో వచ్చే జీతం కూరగాయలకు సరిపోదు, ఊరికే ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు, కొంచెం పొదుపుగా ఉంటే సరిపోతుంది అని అంటుంది. రాధకు అత్త మాటల్లో నిజం ఉన్నా ఆమె మనసు అలా ఊరుకోలేదు. పిల్లలు స్కూల్కి వెళ్లిన తర్వాత వాళ్లు తిరిగి వచ్చే వరకు ఖాళీ సమయం ఉంటుంది. ఆ సమయంలో టీవీ చూస్తూ గడపడం లేదా పక్కవాళ్లతో కబుర్లు చెప్పడం ఆమెకు నచ్చదు. వయసుంది, ఆరోగ్యం ఉంది. ఈ సమయాన్ని ఉపయోగించుకుని ఏదైనా పనిచేసి కొంచెమైనా ఆదాయం వస్తే బాగుంటుంది అనుకుంది. కాని ఏ పని చేయాలో తోచడం లేదు. ఆలోచనలతోనే రోజులు గడిచిపోయాయి. వేసవి సెలవులు రాగానే పిల్లలను తీసుకుని పుట్టింటికి వెళ్ళింది రాధ. రాధ తల్లి ఈసారి ఆమెకు వడిబియ్యం పెట్టాలని నిర్ణయించింది. అప్పటికే ఆషాఢం సేల్స్ ప్రారంభమయ్యాయి. చీరలు తక్కువ ధరకు దొరుకుతున్నాయి. రాధ అమ్మ రాధను తీసుకుని బట్టల షాప్కి వెళ్ళింది. మంచి చీరను రెండు వేల రూపాయలకు కొనిపెట్టింది. రాధకు ఇంకో రెండు చీరలు నచ్చి తానే కొనుక్కుంది. డిస్కౌంట్ ఉండటంతో తక్కువ ధరకు వచ్చాయి. మరుసటి రోజు ఆ చీరలతో పక్క వీధిలో ఉన్న వనజక్క అనే టైలర్ దగ్గరకు వెళ్ళింది. రాధను చూసి వనజక్క చిరునవ్వుతో, రాధా, ఎప్పుడు వచ్చావ్ అని అడిగింది. నిన్న పొద్దున వచ్చానక్క, అమ్మ వడిబియ్యం పెట్టాలనుకుంది. ఆషాఢం సేల్స్లో చీరలు తక్కువకు దొరికాయి. నచ్చి ఇంకో రెండు నేనే కొనుక్కున్నా. వాటికి పాల్స్, అంచులు, జాకెట్లు కుట్టించాలి అంది రాధ.
వనజక్క నవ్వుతూ, అయితే కుట్టిద్దాం గాని, ఏమి విశేషాలు? పిల్లలు, అత్త మామ, నీ ఆడబిడ్డ అందరూ బాగున్నారా అని అడిగింది. రాధ మామూలుగా బాగానే ఉన్నారు అక్కా అంది. కాని ఆమె ముఖంలో ఏదో నీరసం కనిపించింది. వనజక్కకు రాధ చిన్నప్పటినుంచే తెలుసు. వాళ్లకు దూరపు చుట్టరికం ఉంది. గుడ్డలు కుట్టించుకోవడానికి వీళ్ల ఇంటికి తరచూ వెళ్లేది. ఆ చనువుతోనే రాధ ముఖం చూసి అడిగింది, ఏమయ్యిందమ్మా, ఎందుకు ఇంత నిరుత్సాహంగా ఉన్నావ్? రాధ మనసులో ఉన్న బాధను చెప్పేసింది. ఏ పని చేయాలో తెలియడం లేదు అక్క, ఏదైనా ఆదాయం వచ్చే పని చేయాలనిపిస్తోంది. ఊరికే ఇంట్లో కూర్చోవడం నచ్చడం లేదు అంది. నేను ఒక మాట చెబుతాను, వింటావా అంది వనజక్క. చెప్పక్కా అంది రాధ. నా మాట విని టైలరింగ్ నేర్చుకో రాధమ్మ. ఒకరి కింద పని చేయాల్సిన అవసరం లేదు. నీకు ఖాళీ ఉన్న సమయంలో పని చేసుకోవచ్చు. కొంచెం శ్రమపడి మంచి పేరు తెచ్చుకుంటే బాగా సంపాదించవచ్చు. చూడు, నేను చదువులేని మహిళను. నా మొగుడు పోయి ఒంటరిగా పిల్లలను పెంచాను. గుడ్డలు కుట్టి వాళ్లను పెద్ద చదువులు చదివించాను. ఇల్లు కట్టుకున్నాను. నా కష్టంతోనే ఈ ఇల్లు నడిపిస్తున్నాను. నలుగురికి పనివ్వగల స్థాయికి వచ్చాను. ఈ పని నేర్చుకో రాధమ్మ. నీ ఆయనకు హెల్ప్ చేసినట్టే కాదు, నీకు ఒక మంచి ఆదాయమూ వస్తుంది అంది వనజక్క. అక్కా, నాకు వేసవి సెలవులు అయిపోయాక వెళ్ళిపోవాలి కదా, అంత తక్కువ సమయంలో నేను టైలరింగ్ నేర్చుకోగలనా అంటూ రాధ అనుమానంగా అంది. నేర్చుకోవాలనే పట్టుదల ఉండాలే కాని ఏ పని అయినా ఎందుకు రాదు రాధమ్మా. నువ్వురా, నేను నెలలోపే నీకు అన్ని విధాలా ఎలా కట్ చేయాలో, ఎలా కుట్టాలో కిటుకులతో సహా నేర్పించేస్తా అంది వనజక్క. సరే, అమ్మకు చెప్పి మంచి రోజు చూసుకుని వస్తా అంది రాధ. మంచి పనికి మంచి రోజు ఎందుకు రాదమ్మా, ఇవాల్టి నుంచే మొదలుపెట్టు అంది వనజక్క. వనజక్క చెప్పింది నిజమే అనుకుని ఆ రోజే రాధ మొదలుపెట్టింది. పిల్లలను అమ్మ దగ్గర, చెల్లె తమ్ముడి దగ్గర వదిలేసి శ్రద్ధగా టైలరింగ్ నేర్చుకోవడం మొదలుపెట్టింది. వనజక్క ఎలా కట్ చేస్తుందో, ఎలా కుడుతుందో అన్నీ దగ్గరుండి గమనించి టెక్నిక్స్ అన్నీ జాగ్రత్తగా నేర్చుకుంది. పదిహేను రోజుల్లోనే రాధ సొంతంగా జాకెట్ కట్ చేసి పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకుంది. ప్రాక్టీస్ కోసం వనజక్క వద్దకు వచ్చిన జాకెట్లు కూడా ఆమె ఆధ్వర్యంలో చక్కగా కుట్టి మంచి ఫినిషింగ్ ఇవ్వడం నేర్చుకుంది. వేసవి సెలవులు అయిపోవడానికి ముందే వనజక్క చెప్పినట్టుగానే ఒక మంచి అనుభవజ్ఞురాలైన టైలర్గా రాధను తీర్చిదిద్దింది. మొదటిసారిగా రాధ తన చేత్తో తానే జాకెట్లు కుట్టుకుని వేసుకుని ఒడిబియ్యం పెట్టించుకుని సంబరపడిపోయింది. వనజక్కకు టైలరింగ్ నేర్పిన దానికి డబ్బులు ఇవ్వబోతే, నువ్వు నా కూతురు లాంటివి రాధమ్మా, దానివి నువ్వు బాగా పైకి వచ్చిన తర్వాత అప్పుడొక పట్టుచీర అడిగి తీసుకుంటా అంటూ సరదాగా అంది వనజక్క. ఆమె మంచి మనసుకు రాధ కృతజ్ఞతలు తెలిపింది. అప్పుడు వనజక్క రాధకు చెప్పింది, రాధమ్మ, ఈ టైలరింగ్ రంగంలో కొన్ని విషయాలు గుర్తుంచుకో. మిగతా టైలర్ల కంటే ఒక రూపాయి తక్కువ తీసుకో, కాని చెప్పిన సమయానికి ఖచ్చితంగా ఇవ్వాలి. ఫినిషింగ్ బాగా ఇవ్వాలి. వాళ్ళు ఎంత కోపంగా మాట్లాడినా మనం సౌమ్యంగా మాట్లాడాలి. డబ్బులు వస్తాయని ఆశపడి మనకు సమయం లేకపోయినా పని తీసుకుంటే అవమానం తప్పదు. ఎప్పుడు ఇవ్వగలవో ఖచ్చితంగా చెప్పు. వాళ్లకు ఆ సమయం సరిపోతేనే తీసుకో, లేకపోతే వద్దు. సమయానికి ఇవ్వలేకపోతే మొదటే పేరు పోతుంది. నీకు మంచి పేరు వచ్చాక వాళ్లు నీ వద్దకే వస్తారు. డబ్బులు ఎక్కువ చెప్పినా కూడా వేరెవరి వద్దకు వెళ్లరు. ఇవన్నీ గుర్తుంచుకో రాధమ్మ అంది వనజక్క. రాధ ఆ మాటలన్నీ మనసులో దాచుకుంది. ఆమె జీవితంలో ఒక కొత్త ఆరంభానికి అది మొదటి అడుగైంది. రాధ అత్తగారి ఇంటికి వచ్చి విషయం భర్తకు, అత్తమామలకు చెప్పింది. ఎందుకు రాధ ఈ టైలరింగ్? ఇంట్లో తిని టీవీ చూస్తూ కూర్చో. పొద్దుపోకుంటే ఎవరి బట్టలు కుట్టడం? వాళ్లది బాగా కుట్టలేదంటే ఇంటి బయటే అరుస్తారు. ఇల్లు మీదకు కొట్లాటలు తెస్తావు అని భర్త అన్నాడు. పుట్టింటి నుండి ఎంతో ఉత్సాహంగా వచ్చిన రాధకు ఆ మాటలు విన్న వెంటనే మనసు మానిపోయింది. కోడలిని చూసిన అత్త పార్వతమ్మ ముందుకు వచ్చి, అది ఎట్లా కుట్టుతుందో తెలియకుండానే ఏవేవో మాట్లాడుతున్నావు కదరా. ఇలాంటి పనులు చేస్తే పిల్లల చదువుల మీద దృష్టి ఉండదు. వాళ్లు పైకి రారు అని అన్నాడు రాధ భర్తకు. నేను ఆఫీస్ టైమింగ్స్లా చేస్తాను అమ్మా. పిల్లలు స్కూల్కి వెళ్లిన తర్వాత ఉదయం పది లోపల పని చేసుకుంటాను. వాళ్లు స్కూల్ నుండి వచ్చేసరికి ఆపేస్తాను అంది రాధ నిగ్రహంగా. అది చెప్పింది బాగానే ఉందిరా, నీకేమీ ప్రాబ్లం లేదు కదా అని పార్వతమ్మ భర్తను చూశారు. తండ్రి కూడా రాధ పక్కనే నిలబడి, నాకు తలనొప్పులు తలవంపులు రాకూడదు, సమస్యలు చేయకు అని ఇష్టం లేకుండా ఒప్పుకున్నాడు రాధ భర్త. రాధ భర్తకు టైలరింగ్ అంటే గతి లేని వాళ్లు కుట్టి సంపాదించేది అనే భావన. అది పాత సినిమా హీరోయిన్లను చూసి ఏర్పడింది. ఇప్పుడు రాధ ముందున్న పెద్ద ప్రశ్న, మిషన్ కొనాలి, కనీసం ఇరవై వేల రూపాయలు కావాలి. ఎలా చేయాలో ఆలోచిస్తోంది. ఇది గమనించిన అత్త పార్వతమ్మ, రాధ, నాకు తెలిసిన ఆవిడ ఒక డ్వాక్రా గ్రూప్లో ఉంది. వాళ్లు సొంతంగా బిజినెస్ చేసుకునే మహిళలకు లోన్స్ ఇస్తారట. నిన్ను ఆమెకు పరిచయం చేస్తాను రా అంది. మరుసటి రోజు రాధను తీసుకుని ఆవిడ దగ్గరకు వెళ్లి పరిచయం చేసింది. రాధ కూడా డ్వాక్రా గ్రూప్లో చేరింది. లోన్ తీసుకుని మంచి మిషన్ కొనుక్కుంది. ఇంటి ముందు బోర్డు పెట్టింది. ఇక్కడ చీరలకు ఫాల్స్, అంచులు, జాకెట్లు, పంజాబీ డ్రెస్సులు కుట్టబడును. టైమింగ్స్ ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు. కాని వారమైనా ఎవరూ రాలేదు. ఇంట్లో అత్తవి, పిల్లలవి చినిగిన బట్టలు కుట్టుకుంటూ కూర్చుంది. ఇంత చేస్తే కనీసం ఒక్కరైనా రాలేదే అని రాధ బాధపడింది. ఆమె బాధ చూసి పార్వతమ్మ ఓదార్చింది. వస్తారులే రాధ, అందరికీ తెలుసుకోవాలి కదా మనం కుట్టుతున్నామని, వాళ్ళు టైలర్ని మార్చడానికి ఆలోచిస్తారు కదా. మాల అనే పార్వతమ్మ కూతురికి ఫోన్లో చెప్పింది. పాపం రాధ ఒక్కటే దిగులు పెట్టుకుంది. పని మొదలుపెట్టింది కాని ఎవ్వరూ రావడం లేదు. మాల కూడా ఫోన్ చేసి, వస్తారులే వదినా, కొంచెం టైం పడుతుంది అని ధైర్యం చెప్పింది. ఆమె తెలిసిన వాళ్లకు కూడా చెప్పింది. మా కోడలు జాకెట్లు, ఫాల్స్, అంచులు, కొంగులు అన్నీ కుడుతుంది. కావాలంటే ఒకసారి ఇచ్చి చూడండి. ఆదివారం ఉదయం మాల రాధ ఊరికి వచ్చింది. పలకరింపులు, కబుర్లు అన్నీ అయిన తర్వాత అంది, వదిన, నీ గురించి మా అపార్ట్మెంట్లో చెప్పాను. పది మంది తలా ఒక్క చీర మచ్చుకిచ్చారు. వీటికి జాకెట్లు, ఫాల్స్, అంచులు బాగా చేసి ఇచ్చావంటే నీకు మరెన్నో ఆఫర్లు వస్తాయి. అది విన్న రాధ ముఖం వెలిగిపోయింది. సరిగ్గా వచ్చే ఆదివారం వస్తా అంది మాల. అప్పటినుండి రాధ ఇంట్లో ఆఫీస్కు వెళ్తున్నట్టుగానే డిసిప్లిన్తో పని మొదలుపెట్టింది. ఉదయం సరిగ్గా పది గంటలకు మిషన్ ఎక్కేది, మధ్యాహ్నం ఒక గంటకు దిగేది. మళ్లీ రెండు గంటలకు మొదలుపెట్టి సాయంత్రం ఆరు గంటలకు ఆపేది. రాధ మళ్లీ ఇంట్లో పనులన్నీ చక్కగా పూర్తి చేసి మాలకు ఫోన్ చేసింది. వదినా, ఇంట్లో బంధువులు వచ్చారు, నేను రావలేను. గంట ప్రయాణం కదా, నువ్వే వచ్చి వెళ్ళు అంది మాల. పిల్లలకు పరీక్షలు జరుగుతున్నాయి, పేరెంట్స్ మీటింగ్ ఉంది, ఎలా వెళ్దు అని రాధ అత్త పార్వతమ్మను అడిగింది. నువ్వు పిల్లలను చూసుకో, నేను వెళ్ళి వస్తాను అని చెప్పి రాధ కుట్టిన బట్టలు తీసుకుని కూతురు ఇంటికి బయలుదేరింది పార్వతమ్మ. కూతురు మాల ఇంట్లో పనిమీద బిజీగా ఉంది. ఇంటి నిండా చుట్టాలు, బట్టలే. మాల కుట్టించడానికి ఇచ్చిన వారందరినీ స్కెల్లార్లోకి రమ్మని పార్వతమ్మను అక్కడికి పంపింది. పార్వతమ్మ వాళ్ల బట్టలు వారికి ఇచ్చి డబ్బులు తీసుకుని, వేసుకుని చూడండి అక్క, మా రాధ చక్కగా అతికినట్లు కుట్టుతుంది అంది ధైర్యంగా. కోడలిని బాగా తెలుసుగనుక ఆ మాట నమ్మకంగా చెప్పింది. నేను సాయంత్రం వరకు ఉంటాను, మీకు నచ్చితేనే ఇవ్వండి అని చెప్పి కూర్చుంది. అందరూ బ్లౌజులు వేసి చూశారు. నిజంగానే బాగా కుట్టింది. ఫినిషింగ్ కూడా చక్కగా ఉంది. వాళ్లు కుట్టించుకునే టైలర్లతో పోలిస్తే డబ్బు తక్కువ, సమయానికి ఇచ్చింది. ఇవన్నీ వాళ్లకు చాలా నచ్చాయి. సాయంత్రానికి ఆ విషయం మొత్తం అపార్ట్మెంట్లో తెలిసిపోయింది. అందరూ ఒక్కసారి ఈమె దగ్గర కుట్టించుకుందాం అని తలా ఒక చీర ఇచ్చారు. పార్వతమ్మ రాధకు ఫోన్ చేసి, రాధ, ఎప్పుడు ఇవ్వగలవో చెప్పు అంది. ఆ మాట విన్న రాధ ఆశ్చర్యంతో, ఇంతమంది ఇచ్చారా అత్తయ్యా అని అడిగింది. అవును రాధా అంది పార్వతమ్మ నవ్వుతూ. ఆడవాళ్లకి చీరలు, జాకెట్లు, నగల మీద మోజు ఎప్పటికీ తీరదు. ఎన్ని ఉన్నా ఇంకా కావాలనిపిస్తుంది. అదే మనకు శ్రీరామరక్ష.
నువ్వు ఈ పని చేస్తానన్నప్పుడు నేనే అర్థం చేసుకున్నా, నువ్వు తప్పకుండా సక్సెస్ అవుతావని. ఆడవాళ్లు చీరలు కొనక మానరు, వాటికి బ్లౌజ్ కుట్టించక మానరు. కాబట్టి ఇప్పుడే ఈ డబ్బుతో మిషన్కి మోటార్ కొనుక్కో. రాధ మిషన్కి మోటార్ ఫిక్స్ చేయించుకుంది. దాంతో తొక్కే శ్రమ సగానికి తగ్గిపోయింది. ఇక ఆమె ఎంతో ఓర్పుతో ఇంట్లో పని చేసుకుంటూ కుట్టుపనిని క్రమంగా విస్తరించింది. రాధ పడుతున్న శ్రమ చూసి పార్వతమ్మ కూడా సంతోషించింది. ఒకరోజు అత్త, రాధ, ఆ హెమ్మింగ్లు హుక్సులు నేర్పించు, మధ్యాహ్నం టీవీ చూస్తూ చేస్తాను అంది. అత్త ఉత్సాహం చూసి రాధ కూడా నిదానంగా అర్థమయ్యేటట్లు చెప్పింది. పార్వతమ్మ త్వరగానే నేర్చుకుంది. ఆమె కుట్టడం వల్ల రాధ రోజుకు రెండు జాకెట్లు ఎక్కువ కుట్టగలిగింది. పార్వతమ్మ కుట్టేసిన బట్టలకు చక్కగా ఇస్త్రీ చేసి ఎవరి బట్టలు వాళ్ల కవర్లలో సర్ది ఉంచేది. కత్తిరించిన బట్ట పీలికలన్నీ తీసి కవర్లలో వేసి పని ప్రదేశాన్ని ఎప్పుడూ నీట్గా ఉంచేది. మెల్లగా ఆమెకు స్ట్రైట్గా కుట్లు వేయడం కూడా అలవాటు అయింది. ఇప్పుడిప్పుడే రాధ ఇంటి చుట్టుపక్కల వాళ్లంతా ఆమె వద్ద కుట్టించుకోవడం మొదలుపెట్టారు. మాల తన అపార్ట్మెంట్ వాళ్ల బట్టలు తెచ్చి ఇచ్చేది, లేదా వాళ్లే ఒకరోజు వచ్చి ఇచ్చి కుట్టిన తర్వాత తీసుకెళ్లేవారు. ఇప్పుడు రాధా భర్త కూడా ఈ పనిలో తోడయ్యాడు. కోడలు, భార్య ఇద్దరూ కష్టపడుతున్న శ్రమ చూసి తను కూడా తన వంతు సాయం చేస్తూ మొదలుపెట్టాడు. వనజక్క చెప్పిన మాటలు రాధ ఎప్పుడూ గుర్తుపెట్టుకుంది. అవే ఆమెను విజయవంతమైన టైలర్గా మార్చాయి. కొద్ది కాలంలోనే రాధ మంచి పేరు తెచ్చుకుంది. తీసుకున్న లోన్ కూడా పూర్తిగా తీర్చేసింది. ఇక వెనక్కి తిరిగి చూడలేదు. అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంటికి దగ్గరగా ఒక మంచి సెంటర్లో టైలరింగ్ షాప్ ప్రారంభించింది. ఇప్పుడామె కింద నలుగురు పని చేస్తున్నారు. అత్త కోడలు ఇద్దరూ ఒకరికొకరు సహకరించుకోవడం వల్ల వారి కుటుంబం సంతోషంగా, సాఫల్యంగా నిలిచిపోయింది. ఎప్పటికప్పుడు ఫ్యాషన్కి అనుగుణంగా గమనిస్తూ తన పనిని అప్డేట్ చేసుకుంటూ రాధ ముందుకు సాగింది. ఆమె సంపాదన క్రమంగా పెరుగుతూ వచ్చింది. మగ్గం వర్క్ కూడా ప్రారంభించింది. అత్తాకోడలు ఇద్దరూ కలిసి పనిచేయడం వల్ల ఆదాయం మరింత పెరిగింది. నగలు వంటి వస్తువులకు ప్రాధాన్యం ఇవ్వకుండా ఇల్లు కట్టుకోవాలనే నిర్ణయం తీసుకున్నారు. వచ్చిన ఆదాయంలో సగానికి పైగా ఇల్లు కోసం దాచడం ప్రారంభించారు. ఇప్పుడు రాధా సంపాదన భర్త సంపాదన కంటే ఎక్కువైంది. లైనింగ్ బ్లౌజ్కి మూడు వందల రూపాయలు, అంచు వేసిన దానికి అదనంగా డబ్బు పెరుగుతూనే ఉంది. సాధారణ బ్లౌజ్కు నూట ఇరవై రూపాయలు, ఫాల్స్ కుట్టితే నలభై రూపాయలు, కొంగులు కుట్టితే ఇరవై రూపాయలు వస్తున్నాయి. మగ్గం వర్క్ అయితే ఇంకా ఎక్కువ రేటు. ఈ కాలంలో ఎవ్వరూ సాధారణ బ్లౌజ్ వేసుకోవడం లేదు. మగ్గం వర్క్, ఫ్యాన్సీ డిజైన్లు తప్ప మరేమీ వేయడం లేదు.
ఒక్క బ్లౌజ్ పైనే ఐదు వందల రూపాయలు వరకు వస్తోంది. ఇప్పుడు వారి దగ్గర ఆరు మిషన్లు ఉన్నాయి. పార్వతమ్మ ఫాల్స్, పీకు పనులు చేస్తుంది. మిగిలిన వాళ్లు రోజుకు కనీసం నలుగురు, ఐదుగురు బ్లౌజులు కుడుతున్నారు. కటింగ్ మాత్రం రాధే చేస్తుంది. డ్రెస్సెస్ కూడా బాగా కుడుతున్నారు. కరెంట్ పోయినా లాభసాటి పనిగా మారింది. వనజక్క చెప్పింది నిజమే అని రాధ గుర్తు చేసుకుంది. ఆమె చెప్పిన సూత్రాలను ఇప్పటికీ పాటిస్తూ రాధ ముందుకు దూసుకుపోతోంది. ఇలా పది సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ మధ్యకాలంలో మాలకు ఇద్దరు పిల్లలు పుట్టారు. అత్తకోడలు ఇద్దరూ కలిసి పురుడులు, బారసాల కార్యక్రమాలు చేశారు. భర్తకు ప్రమోషన్ వచ్చి జీతం పెరిగింది. ఆయన ఆదాయం ఇంటి ఖర్చులకు సరిపోయేంతగా ఉండగా రాధ పార్వతమ్మల ఆదాయం మాత్రం దాచుకోదగినంతగా మారింది. ఇద్దరూ కలిసి కూడబెట్టిన డబ్బుతో పల్లెలో ఉన్న చిన్నింటిపై లోన్ తీసుకుని అన్ని సౌకర్యాలతో కూడిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకున్నారు. గృహప్రవేశం ఘనంగా జరిగింది. ఆ వేడుకకు వనజక్క కూడా వచ్చింది. రాధ ఆమెకు పట్టు చీర కప్పి పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంది. వనజక్క తన శిష్యురాలి ఎదుగుదల చూసి ఎంతో సంతోషించింది. గృహప్రవేశానికి వచ్చిన ఒక మహిళ పార్వతమ్మను అడిగింది, మీ కోడలు హౌస్వైఫా అని. దానికి పార్వతమ్మ గర్వంగా సమాధానమిచ్చింది, నా కోడలు హౌస్వైఫ్ కాదు, హోమ్ మేకర్. ఇల్లు, వ్యాపారం, పిల్లల బాధ్యత ఇలా అన్నింటినీ సమర్థంగా నిర్వహించి ఈ స్థాయికి చేరుకుంది. ఈ ఇల్లు కూడా నా కోడలు తెలివితేటల ఫలితం. రాధ కూడా నవ్వుతూ అంది, నేను హౌస్వైఫ్ కాదు, హోమ్ మేకర్నే. మా అత్త కూడా హోమ్ మేకరే. ఆమె లేకుంటే నాకు ఇవన్నీ సాధ్యమయ్యేవి కావు. ఆమె నన్ను ఎప్పుడూ ప్రోత్సహిస్తూ, దోవ చూపిస్తూ, నా చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించింది. మా మాల, మా మామ కూడా ఎంతో సహకారం అందించారు. వీరందరి తోడుతో ఈ ఇల్లు సాధ్యమైంది. ఆ రోజు కుట్టుపని అంటే చులకనగా చూసిన రాధను ఎవరూ ఊహించలేదు. ఎన్నో నిరుత్సాహాల మధ్య నిలబడి కుటుంబాన్ని ఆర్థికంగా నిలదొక్కుకునే స్థాయికి తెచ్చింది. ఒకప్పుడు ఒకరి సంపాదనతో ఆరుగురు జీవించగా, ఇప్పుడు రాధ తన తెలివితో, కష్టపాటుతో కుటుంబాన్ని పైకి తీసుకువచ్చింది. ఆమె లాంటి మహిళలు ఆఫీసుకు వెళ్లకుండానే తమ కెరీర్ను తామే మలచుకుని పది మందికి ఆదర్శంగా నిలుస్తారు. ఎవరి కింద పని చేయకుండా స్వయం ఆధారంగా నిలబడి సమర్థవంతమైన హోమ్ మేకర్స్గా ఎదుగుతారు. ఈ విజయం రాధ లాంటి మహిళలందరికీ అంకితం. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.